HMDA అప్రూవ్డ్ వెంచర్లో కేవలం పన్నెండు వేలకు ఒక గజం అమ్ముతున్నారు. ఈ వెంచర్ పోచారం ఇన్ఫోసిస్ IT హబ్కి మరియు బీబీనగర్ ఎయిమ్స్ మెడికల్ హబ్కి మధ్యలో ఉండడం వల్ల చాలా డిమాండ్ అవుతుంటుంది. ఈ ప్రాజెక్ట్ అయితే మనకి హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. Forty feet, thirty feet C C roads అయితే ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, ప్రతి ప్లాట్కి water tap connection, street lights, children's play area, ready for construction. మీరు ప్లాట్ కొన్న వెమ్మటే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. ప్లాట్ సైజెస్ విషయానికి వస్తే one fifty, one sixty seven, two hundred, three hundred స్క్వేర్స్లో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ ఉప్పల్ రింగ్ రోడ్ మరియు మెట్రో స్టేషన్కి కేవలం థర్టీ మినిట్స్ జర్నీలో ఉంటుంది. హబ్సిగూడ నుండి కేవలం forty minutes journey, Ghatkesar O R R junction నుండి కేవలం పన్నెండు నిమిషాలు రావచ్చు. రైల్వే స్టేషన్ నుండి ఎనిమిది నిమిషాలు వెంచర్కి అయితే రావచ్చు. ఈ ప్రాజెక్ట్ నుండి జస్ట్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో స్వర్ణగిరి, యాదాద్రి టెంపుల్స్కి అయితే వెళ్ళొచ్చు.